పులికాట్ సరస్సు ఒక విశిష్ట భౌగోళిక ప్రదేశం. ఇది తూర్పు తీరంలో ఒక ప్రధానమైన ఉప్పునీటి సరస్సు. మన రాష్ట్రంలోని తిరుపతి జిల్లా, తమిళనాడు సరిహద్దుల్లో తీర ప్రాంతం వెంబడి ఈ సరస్సు విస్తరించి ఉంటుంది. ప్రతి సంవత్సరం శీతాకాలంలో ఎన్నో రకాల విదేశీ పక్షులు ఇక్కడకు వలస వస్తాయి. భూగోళ శాస్త్ర పరిభాషలో పులికాట్ సరస్సును లాగున్ అని అంటారు. సముద్ర తీరం వెంబడి ఉన్న పల్లపు ప్రాంతంలోనికి సముద్ర జలాలు చొచ్చుకుని రావడం వల్ల ఏర్పడ్డ ఉప్పునీటి సరస్సును లాగున్ అంటారు. వర్షాకాలంలో సమీప ప్రాంతంలో నుండి అనేక నదులు, వాగుల నుండి మంచినీరు కూడా ఈ పులికాట్ సరస్సులోనికి చేరుతుంది. అందువల్ల పులికాట్ సరస్సులో మత్స్య సంపద విస్తారంగా లభిస్తుంది. డిసెంబర్ మాసం నుండి ఉత్తరార్ధగోళంలో ఉన్న ఆర్కిటిక్ వలయానికి సమీపంలో ఉన్న ప్రాంతాలు, ఐరోపా, మధ్య ఆసియా మొదలైన ప్రాంతాలలో ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపోతాయి. ఈ ఉష్ణోగ్రతలు క్రమేణా ఘనీభవన స్థాయి కన్నా దిగువకు చేరుకుంటాయి. అందువల్ల ఈ కాలంలో ఈ ప్రాంతంలోని పక్షులు వెచ్చదనం కోసం, ఆహారం కోసం ఉష్ణమండలంలో భూమధ్యరేఖకు సమీపంలో ఉన్న పులికాట్ సరస్సునకు వలస వస్తాయి. జనవరి నెలలో ఉన్నత అక్షాంశాలలో ఉత్తర అమెరికా, ఐరోపా, ఆసియా యొక్క ఉత్తర ప్రాంతాలలో అతి తక్కువ ఉష్ణోగ్రతలు నమోదవుతాయి. ఇప్పటికే ఈ ప్రాంతంలో ఉష్ణోగ్రతలు తగ్గిపోవడంతో మంచు తుఫానుల కారణంగా ప్రతికూల వాతావరణ పరిస్థితులకు సంబంధించిన వార్తలు మనం రోజూ వింటూ ఉంటాం. ప్రస్తుతం ఒక పెద్ద మంచు తుఫాను ఉత్తర అమెరికా ఖండంలోని అమెరికా దేశాన్ని, మన దేశంలో కూడా ఉత్తర భారతదేశంలో ఉష్ణోగ్రతలు బాగా తగ్గిపోయాయి. ముఖ్యంగా హిమాలయ ప్రాంతాల్లో తీవ్రమైన హిమపాతం సంభవిస్తున్నది. ఇటువంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులు ఉన్నప్పుడు తమ మనుగడ కోసం ఇక్కడ మనం పేర్కొన్న ప్రాంతాల నుండి పక్షులు వెచ్చటి వాతావరణం ఉండే ఉష్ణమండల ప్రాంతంలో ఉన్న ఈ పులికాట్ సరస్సునకు వలస వస్తాయి. ఈ పులికాట్ సరస్సులో దొరికే చేపలే ఇక్కడకు వలస వచ్చే పక్షులకు ప్రధానమైన ఆహారం. ఈ సరస్సుకు సమీపంలోనే మన రాష్ట్రంలోనే ప్రముఖమైన పక్షి సంరక్షణ కేంద్రం నేలపట్టు బర్డ్ శాంక్చురీ ఉన్నది. ఇక్కడ గూడు కట్టుకుని నివసించే విదేశీ పక్షులను చూసేందుకు ప్రతి సంవత్సరం ఈ సీజన్లో వేలాది మంది పర్యాటకులు నేలపట్టు పక్షి సంరక్షణ కేంద్రానికి వస్తారు. ఋతువుల క్రమాన్ని అర్థం చేసుకునేందుకు, సంవత్సర కాలంలో వాతావరణంలో వచ్చే మార్పులు మానవాళిపై, జీవకోటిపై ఎటువంటి ప్రభావం చూపుతాయో అన్న విషయాన్ని అర్థం చేసుకునేందుకు వలస పక్షులకు సంబంధించిన ఈ వార్షిక వలస మనకు అనేక విశేషాలను తెలియజేస్తుంది.
పులికాట్ సరస్సులో లభించే మత్స్య సంపదపై ఆధారపడి ఈ ప్రాంతంలో వేలాది మత్స్యకార కుటుంబాలు ఉన్నాయి. మత్స్యకారులకు ఉపాధిని, వలస పక్షులకు ఆవాసాన్ని కల్పించే ఒక విశిష్టమైన భౌగోళిక ప్రదేశము పులికాట్ సరస్సు. మన దేశంలో విశిష్టమైన జీవ వైవిధ్యానికి నిలయమైన ప్రదేశము ఈ సరస్సు. కానీ వాతావరణంలో వస్తున్న తీవ్రమైన మార్పుల కారణంగా, కాలుష్యం కారణంగా పులికాట్ సరస్సులోనికి సముద్రపు నీరు వచ్చే ముఖద్వారాలు పూడిపోవడం వల్ల గతంతో పోలిస్తే ప్రస్తుతం ఈ పులికాట్ సరస్సు యొక్క విస్తీర్ణం తగ్గిపోతున్నది. ఈరోజు జనవరి 7వ తేదీన ఈ విశిష్ట భౌగోళిక ప్రదేశాన్ని సందర్శించాను. ప్రస్తుతం సూర్యుడు దక్షిణార్ధగోళంలో ఎక్కడో మారుమూల మనకు కనిపిస్తారు. ఉత్తరాయణం మొదలైనప్పటికీ ఉత్తరార్ధగోళంలోని ఉన్నత అక్షాంశాలలో ఉష్ణోగ్రతలు ఘనీభవన స్థాయి కన్నా తక్కువగానే నమోదవుతాయి. ఫిబ్రవరి నెల చివరి నాటికి, మార్చి ఆరంభం నాటికి మాత్రమే క్రమంగా ఉత్తరార్ధగోళంలో ఉష్ణోగ్రతలు పెరుగుతాయి. అప్పటి వరకు ఈ పులికాట్ సరస్సులోనికి వలస వచ్చిన విదేశీ పక్షులు ఇక్కడే ఆవాసాలు ఏర్పాటు చేసుకుని ఉత్తరార్ధగోళంలోని ఉన్నత అక్షాంశాల వద్ద ఉన్న ప్రదేశాలు సైబీరియా, ఉత్తర ఐరోపా, మధ్య ఆసియా ప్రాంతాలలో వెచ్చని వాతావరణ పరిస్థితులు ఏర్పడ్డ తర్వాత తిరిగి ఈ వలస పక్షులు తమ సొంత ప్రదేశాలకు వెళ్తాయి. సంవత్సర కాలంలో వాతావరణంలో వచ్చే మార్పుల కారణంగా ఒక సహజ భౌగోళిక ప్రాంతం నుండి మరొక సహజ భౌగోళిక ప్రాంతానికి పక్షులు, జంతువులు సాగించే ఈ వలసను వార్షిక వలస అని అంటారు.